ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. PRCని వెంటనే ప్రకటించాలి. ఇది వచ్చేసి మనకు ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో రావడం జరిగింది. పెరిగిన నిత్యావసర వస్తువులకు ధరల అనుగుణంగా ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు PRCని వెంటనే ప్రకటించాలని తెలంగాణ టీచర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు పొలంపల్లి ఆదర్శం రెడ్డి అన్నారు. గురువారం హుజురాబాద్లో తెలంగాణ టీచర్స్ యూనియన్ మండల కార్యనిర్వాహక సమావేశం మండల అధ్యక్షుడు పొద్దుటూరి కిషన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదర్శం రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ టీచర్స్ యూనియన్ ఉపాధ్యాయుల సమస్యల సాధన కోసం అంకితభావంతో పనిచేస్తుందన్నారు. గత కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న పదోన్నతుల ప్రక్రియను పూర్తి చేసి అర్హులైన ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. గత దశాబ్ద కాలంగా అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయని వాటిని ప్రభుత్వం పరిష్కరించాలన్నారు. 317 జీవో ద్వారా స్థానికత కోల్పోయి నష్టపోయినటువంటి ఉపాధ్యాయులందరికీ తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను ప్రకటించడంతో పాటుగా పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా 40% ఫిట్మెంట్ PRC ప్రకటించి వెంటనే అమలు పరచాలన్నారు. అనంతరం 2024-25, 25-26 సంవత్సరాలకు నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏం లేదు, ఏంటంటే జనరల్గా నా కమిటీ అంటే ముఖ్యంగా వీళ్ళు యూనియన్స్ ఉంటారు, చాలా యూనియన్స్ ఉండడం జరుగుతుంది ఉపాధ్యాయ దాంట్లో. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళ యొక్క సంఘం గుర్తింపు కోసం ఈ విధంగా మాట్లాడతారు. సరే, మాట్లాడింది మంచిదే, కానీ ఏదో ఊరికే కాదు, దాన్ని ఒక దృఢంగా నిశ్చయం చేసుకొని అన్ని సంఘాలు కలుపుకొని PRCని వెంటనే అమలు చేసే విధంగా ఆ మేరకు కృషి చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటున్నారు. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.